Good morning to one and all. I am Mansa of class sixth, standing here to tell about nature words. Air, A I R, air, గాలి. Beam, B E A M, కిరణము. Breeze, B R E E Z E, breeze, చల్లగాలి. క్లిఫ్, C L I F F, కొండ శిఖరము. క్లౌడ్, C L O U D, cloud, మేఘము. కమెట్, C O M E T, comet, తోకచుక్క. కరెంట్, C U R R E N T, ప్రవాహము. సైక్లాన్, C Y C L O N E, cyclone, తుఫాను. డేల్, లోయ, D A L E. Dark, D A R K, dark, చీకటి. డెజర్ట్, D E S E R T, desert, ఎడారి. డ్యూ, D E W, మంచు. ఎర్త్క్వేక్, E A R T H Q U A C K, earthquake, భూకంపము. ఫైర్, F I R E, fire, నిప్పు. Five elements, F I V E, five, E L E M E N T S, elements, పంచభూతములు. Flood, F L O O D, flood, వరద. ఫాగ్, ఎఫ్ఓజి, ఫాగ్, పొగమంచు. ఫారెస్ట్, ఎఫ్ఓఆర్ఈఎస్టి, ఫారెస్ట్, అడవి. Full moon, F U L L M O O N, moon, Pournami. Hot, H O T, hot, వేడి. ఐలాండ్, the I S L A N D, island, ద్వీపము. ల్యాండ్, ఎల్ఏఎన్డి, ల్యాండ్, భూమి. లేక్, ఎల్ఏకేఈ, లేక్, సరస్సు. లైట్, ఎల్ఐజిహెచ్టి, లైట్, వెలుగు. మిస్ట్, ఎంఐఎస్టి, మిస్ట్, పొగమంచు. మూన్, ఎంఓఓఎన్, మూన్, చంద్రుడు. మౌంటైన్, ఎంఓయుఎన్టిఏఐఎన్, మౌంటైన్,
మౌంటైన్, పర్వతము.
Oasis, O U S I S, oasis.
ఎడారిలో ఏర్పడే జలాశయము.
Oasis. Planet, P L A N E T, planet, గ్రహము. రెయిన్, ఆర్ఏఐఎన్, రెయిన్, వర్షము. రివర్, ఆర్ఐవిఈఆర్, రివర్, నది. స్కై, ఎస్కేవై, స్కై, ఆకాశము. స్ప్రింగ్, ఎస్పిఆర్ఐఎన్జి, స్ప్రింగ్. స్టార్, ఎస్టిఏఆర్, స్టార్, నక్షత్రము.
వసంతకాలము.
థండర్, టిహెచ్యుఎన్డిఈఆర్, థండర్, ఉరుము. థండర్బోల్ట్, టిహెచ్యుఎన్డిఈఆర్ బిఓఎల్టి, థండర్బోల్ట్, పిడుగు. Valley, V A L L Y V A L L E Y, valley, లోయ. వాటర్, డబ్ల్యూఏటిఈఆర్, వాటర్, నీరు. Waterfall, W A T E R, waterfall, F A L L, fall, జలపాతము. Weather, V E A W E A T H E R, weather, వాతావరణం. Thank you.